హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ek villan voice of telugu. Weekend అని చెన్నై ప్లాన్ వేసుకొని వచ్చాను. ఇక్కడ వచ్చాక బస్ స్టాప్ దిగాక స్టే ఎక్కడ చేయాలబ్బా అనుకుంటే ఇంకా ఆటోల దగ్గర వెళ్తే మంచి హోటల్ తీసుకెళ్ళాలంటే ఆడేకంగా 5 స్టార్ హోటల్నే తీసుకొచ్చిండు. రిసెప్షన్లో వెళ్ళి అడిగితే 5000 అన్నాడు, ఏసీ అంట, నాన్ ఏసీ అస్సలు లేదంట. 5000 పర్ డే 24 అవర్స్ అన్నాడు. నాకు మైండ్ దొబ్బింది, మన వల్ల ఏడవుతుంది ఇంత బడ్జెట్ అనే మూమెంట్లో బ్యాగ్ తీసుకొని రిటర్న్ వెళ్దాం మూమెంట్లో చిన్న ఆలోచన వచ్చింది, మనం ఒకవేళ youtuber అని చెప్పి కన్విన్స్ చేస్తే ఒప్పుకుంటాడని. ఇంకా డేర్ చేసి అడిగినా, నేను youtuber ఇలా చెన్నై చూడడానికి వచ్చాను, నాకు తగ్గించి ఇవ్వాలి రూమ్ అంటే ఫ్రీగా ఇవ్వండి అన్న. వాడు డిఫరెంట్ చూసిండు, మళ్ళీ కన్విన్స్ చేస్తే 500కి ఇచ్చాడు. 5000 రూమ్ జస్ట్ 500కి ఇచ్చాడు. అది కూడా చాలా కన్విన్స్ చేసిన, మన సబ్స్క్రైబ్ చూపెట్టి, వ్యూస్ చూపెట్టి, వైరల్ అయిన వీడియో చూపెట్టినాక సర్లేని ఒప్పుకున్నాడు. మీ హోటల్ గురించి మంచి వీడియో తీసి పెడతాను, మనకి ఇచ్చాడు కాబట్టి నేను వీడియో తీసి పెడుతున్నా, దానికి ఇంకా తగ్గే ఏం లేదు. హోటల్ నేమ్ ఆరంభం. చెన్నై బస్ స్టాప్ నుంచి 300 మీటర్ ఉంటుంది. ఆటోలకు అడిగిన ఈడ ఆరంభం హోటల్ అంటే ఎవరైనా వచ్చి ఈడ దింపుతాడు. మీరు చెన్నైకి వస్తే డెఫినెట్గా ఈడ దిగండి. నేను ఫస్ట్ టైం మంచి పెద్ద 5 స్టార్ హోటల్లో రావడం నాకు ఆనందం ఉంది. మీకు చిన్నది కావచ్చు, నేను ఫస్ట్ టైం కదా, హ్యాపీ ఉన్నా.